ట్రిపుల్ ఆర్ మూవీ జపాన్లో కూడా దుమ్ము దులుపుతోంది. అయితే కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ అక్కడ క్రియేట్ చేసిన రికార్డ్ని మాత్రం ట్రిపుల్ ఆర్ ఇంకా బీట్ చేయలేదు, కానీ ఆల్మోస్ట్ రీచ్ అయింది. ముత్తు తర్వాత స్థానంలోకి జక్కన్న ప్రయోగం దూసుకెళ్లింది.
ట్రిపుల్ ఆర్ జపాన్లో 10 కోట్లకు పైనే రాబట్టింది. ఏకంగా 185 మిలియన్ ఏండ్లు రాబట్టింది. ఇక రూపాయికి అక్కడ రూపాయిన్నర పైనే విలువుంది. ఆ లెక్కన అక్కడ 185 మిలియన్లు అంటే 18.5 కోట్లు మన కరెన్సీలో 10 కోట్లకు సమానం. నిజానికి ట్రిపుల్ ఆర్ కంటే ముందు అక్కడ విడుదలైన బాహుబలి 300 మిలియన్ ఏండ్లు రాబట్టింది. ట్రిపుల్ ఆర్ కంటే ముందే ఓ రికార్డుని ఈ సినిమా క్రియేట్ చేసింది. కాకపోతే ఆ రికార్డుని ట్రిపుల్ ఆర్ త్వరలోనే రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. బాహుబలి ఆల్ టైమ్ రన్లో జపాన్ వసూళ్ల లెక్క 300 మిలియన్లు, అంటే దాదాపు మన కరెన్సీలో 16.5 కోట్లు. ఆ రికార్డుని మరో 10 రోజుల్లో ట్రిపుల్ ఆర్ వసూళ్లు బ్రేక్ చేసేలా ఉన్నాయి. నిజానికి జపాన్లో ఎక్కువ వసూళ్లు రాబట్టిన ఇండియన్ మూవీ రికార్డు ఇంకా రజనీకాంత్ సినిమా ముత్తు మీదే ఉంది. 400 మిలియన్లు రాబట్టి టాప్ ప్లేస్లోనే కొనసాగుతోంది ముత్తు మూవీ. ముత్తు రికార్డుని కూడా ఈ నెలాఖరులోగా ట్రిపుల్ ఆర్ బీట్ చేస్తుందట. 470 మిలియన్ల వరకు ట్రిపుల్ ఆర్ రాబట్టొచ్చని తెలుస్తోంది. సో బాహుబలి రికార్డుని బ్రేక్ చేసి తర్వాత ముత్తు రికార్డుని బ్రేక్ చేసే పనిలో ఉంది ట్రిపుల్ ఆర్.